అందరికీ ప్రైజ్ the lord. మీరు ఫస్ట్ టైం మా వీడియోలు చూస్తుంటే మా ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. యేసుక్రీస్తు దేవుడు ఒక్కడేనా లేక ముగ్గురా అనేది చాలామంది హృదయాల్లో మెదులుతున్న ప్రశ్న. దీనికి సమాధానము బైబిల్ దేవుడు ఒక్కడే అని సెలవిస్తుంది. కొందరు తండ్రి అయిన దేవుణ్ణి విశ్వసిస్తారు, మరికొందరు ప్రభువైన యేసుక్రీస్తుని విశ్వసిస్తారు, మరికొందరు పరిశుద్ధాత్మ దేవుణ్ణి మాత్రమే నమ్ముతారు. కానీ వాస్తవం ఏమిటంటే మనలో ఏ విధంగానైతే ప్రాణము దే ఆత్మ దేహము కలిసి ఉన్నాయో దేవునిలో కూడా తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవుడు ముగ్గురు కలిసి ఉన్నటువంటి త్రియేక దేవుడు. ఈ సృష్టి మొత్తానికి ఆయన ఒక్కడే దేవుడు. ఆయనే నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభువు.